హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel Ayesha's Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి ఇప్పుడు సీజన్లో దొరికే చిక్కుడుకాయలతో కమ్మటి పచ్చడి అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ప్లస్ ఇది బయట ఉన్నా కానీ వన్ మంత్ పైగా నిల్వ ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయని క్లీన్గా కడిగేసి శుభ్రంగా గుడ్డతో తుడిచేసుకోవాలండి. తుడిచి వాటికి వాటికి టూ సైడ్స్ ఉన్న పొట్టు తీసేసుకొని ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక పావు కేజీ ఆయిల్ని వేసుకొని లైట్గా హీట్ చేయాలండి. ఎక్కువ హీట్ కూడా అవసరం లేదు, మీడియంగా హీట్ అయితే చాలు. హీట్ చేసుకొని నేనైతే మామూలు ఆయిలే యూజ్ చేస్తున్నాను, మీరైతే పప్పు నూనె కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం చిక్కుడుకాయని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. కొన్ని వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. జస్ట్ పైన కమిలితే చాలు, ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. వెజిటేబుల్ ఫ్రెష్ ఉండాలి. చూసారు కదా, మధ్యలో కలుపుకోవాలి, కానీ ఒక టూ మినిట్స్ దాకా కలపొద్దు, దాని తర్వాత కలుపుకోండి. కలుపుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇప్పుడు వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇలానే మొత్తం మనం తీసుకున్న హాఫ్ కేజీ చిక్కుడుకాయని కూడా అలానే same as it is medium ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కూడా పెట్టొద్దు, కలర్ మారుతుంది కానీ చిక్కుడుకాయ ఫ్రై అవ్వదన్నమాట. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీ చిక్కుడుకాయని కూడా అలానే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. సో ఇవి కూడా ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేద్దాం. మొత్తం చిక్కుడుకాయలు అయితే ఫ్రై చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఇవి పక్కన పెట్టేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక్క టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ చాలు. మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి.
దాని తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసి అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు రెండింటిని చల్లార్చిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత ఇదే పౌడర్లో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు ఒలిచి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇది మిక్సీ పట్టింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాం కదా చిక్కుడుకాయలు, అవి వేసేసుకోవాలి. వేసి దాని తర్వాత మనం మిక్సీ పట్టిన మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి మంచిగా కలుపుకోవాలి. కావాలంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. దాని తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్. మీకు బౌల్లో చెప్పాలంటే పావు పావు బౌల్, మీకు బౌల్ మెజర్మెంట్తో చెప్పాలంటే ఒక హాఫ్ బౌల్ కారం వేస్తే దానిలో సగం ఉప్పు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ వైజ్గా అయితే ఒక ఆరు టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి, ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చేత్తో మంచిగా పల్లి చిక్కుడుకాయ అనేది కదలకుండా కలుపుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. చేత్తోనే మంచిగా కలుపుకోండి, స్పూన్ అవసరం లేదు. చేతులు తడి లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని చల్లారిన తర్వాత ఈ చిక్కుడుకాయలు వేసి కలుపుకోవాలి. ఇలా నీట్గా మొత్తం పల్లి చిక్కుడుకాయలన్నిటికీ బాగా కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. అంతే అండి, మన చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ బౌల్లో కానీ లేదా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఒక నైట్ లేదా రెండు రోజులు నానితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూసారా, ఇది నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఊరింది, కానీ ఇంకొంచెం ఆయిల్ పడుతుంది. ఒక హాఫ్ కప్ దానికంటే కొంచెం కొంచెం వేడి చేసి గోరువెచ్చనైన తర్వాత కలుపుకోవాలి. అంతే, వేడి వేడి అన్నంలో ఈ చిక్కుడుకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి చిక్కుడుకాయ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చిక్కుడుకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye. Allah Hafeez.